ఆ కొడుకు నన్ను కాదు.
తీరంట వాళ్ళ అబ్బాయిది లేదంట.
నువ్వే అడుగు. నేను తీసానా?
అది పో అంట పో,
నేను తీసానా?
70 రూపాయల కంటే వెళ్ళిపో.
పోనా?
70 రూపాయల కంటే వెళ్ళిపో.
సరే నేను పోతున్నా.
ఏ ఏడికి వెళ్తున్నట్రా? ఏంట్రా?
పోతున్నా, పోతున్నా.
నీకు విషయం చెప్పనా? నీకు విషయం చెప్పనా?
రా.
ఏంది?
సో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మా నాన్నతో కలిసి మా చెల్లి మీద ప్రాంక్ చేస్తాను. సో ఈ వీడియో వాళ్ళకి కూడా తెలియదు. ఈ వీడియో స్టాండ్ పెట్టేసి నేను చేస్తాను. ఏమైందంటే మా నాన్న పర్సులో మా చెల్లి డబ్బులు తీసాను, మా నాన్న అడగమని చెప్పాను. సో మీరు చూసండి సంజయ్ వీడియో.
ఏంది? నాకు తెలీదు.
ఏందంట?
డబ్బులు తీసి 20 రూపాయలు అయ్యి అని అడుగుతున్నాడు. నేను తీలా.
70 రూపాయలంట.
70యా?
అదిగా అర్థం కావట్లేదు నీకు.
అయ్యా నేను తీయలేదయ్యా, నాకు తెలీదు, నేను తీలా.
లెక్కేసుకు పెట్టుకున్నాయంట.
మరి నేను నిజంగా తీయలేదుమా, అడిగేది తీలా.
అన్నా అడుగుదా ఉండు.
నేను తీయలేదు, చూసుకో కావాలంటే బ్యాగ్. అడిగే మరి నేను ఆయన అడిగే తీసుకుంటావా?
ఆలోచించుకుంటున్నాడు.
ఒకవేళ తీసుకున్నా కానీ ఇస్తాడు.
ఉండు, ఆయన గుర్తు తెచ్చుకుంటాడు ఉండు.
అంటే ఇస్తావుగా, అడిగి తీసుకుంటా. గుర్తించుకో. నువ్వు అంటే ఎత్తా చూసావా? గుర్తు తెచ్చుకో, నేనే తీలా.
అబ్బాయి ఇట్లా వీళ్ళు డబ్బులు కూడా కొట్టుకుంటున్నారా? ఏం నువ్వేం తీసుకున్నావు డబ్బు?
అన్నయ్య ఒకవేళ కూరగాయలకి ఏమైనా తీసుకున్నాడేమో.
రాజు, నాన్న చెప్పు పర్సులో 70 రూపాయలు అంటే తీసుకున్నావా?
నేను తీయలేదు, నేను తీస్తాను డబ్బులు. అసలు ఎప్పుడు తీసాను అంటే కానీ తీసాను, నేను తీయలేదు కదా.
మరి నేను ఎందుకు తీస్తా?
ఇస్తే ఎట్లా వేసింది డబ్బులు?
నేను ఎలా అదిగో.
నేను తీయలేదు.
నేను బాక్స్ ఉంటే తీసుకుంటాను. నేను ఆ పర్సులో నేను తీసాను, నేను చూడలేదుగా. మా నాన్న చేశాడు.
నేను ఆయన అడిగాగా తీసుకునేది.
యా డబ్బు సంగతి తెలదు.
ఏమో మరి అడుగు అడుగు.
నేను తీసానా? అడిగాక తీసుకునేది. దేవుడా అమ్మా, నేను ఇప్పుడు నాన్న అడిగాక తీసుకునేది డబ్బులు.
అవును అదే.
అరే ఆయన నేను అడగకుండా నేను ఎందుకు తీసుకుంటాను?
ఎప్పుడు చెప్పకుండా ఎవరు నీవు ఎలేవేని.
ఏమో నాన్నకి. ఓ 70 లేవంట, 30 ఉన్నాయంట. తీలా ఏం పని?
ఇప్పుడు నేను చిల్లర లేవని
ఆయన ఇప్పుడే చెప్పదాన్ని కంగారు పడకండి.
నేను తీసే నన్ను అంటావు అన్నని అడుగు వెళ్ళి.
వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు. నువ్వే తీసావు కదా. ఎంత 70 రూపాయలు మొత్తం చేసావు. లెక్కేసుకున్నా అంట, 10 20 60 అట్లా లెక్కేసుకున్నా అంట.
అమ్మ లెక్కేసుకుంది, నాకేం పని 70 రూపాయలతో? నేను అసలు మీరు ఇచ్చినా తీసుకోను, ఇంట్లోనే ఉంచుతాను, నాకెందుకు అవసరం అని. అక్కడ కూడా అంతే అంటే సున్నా ఎలా అంటారా
అమ్మాయి సై చేస్తుంది. నువ్వు చెప్పేది నువ్వు అర్థం అవ్వాలిగా, మాట్లాడు.
అంటే నాన్నకి అర్థం అవ్వాలి కదా. నేనేం అనలా, నేను ఎప్పుడైనా నిన్ను అడిగేగా తీసుకునేది. కాలేజ్ దగ్గర అవసరమైన నిన్నే నాన్న అడుగుతాను ఇస్తాడు. నేను ఎందుకు తీస్తాను మరి అప్పుడు? నాకెందుకు అన్న మీద డౌట్ కొడుతుంది, కూరగాయలకి ఏమన్నా తీసుకెళ్ళాడేమో మర్చిపోయాడేమో అని డౌట్.
చెప్పాడుగా తీసుకోలేదని.
He forgot I think, అంటే మర్చిపోయాడేమో తీసుకొని.
ఎందుకు ఇంతలో మర్చిపోతాడు పెళ్ళి వచ్చినోడు?
నాకు డౌట్, ఎందుకంటే నేను తీసుకుంటే తీసుకున్నా అని చెప్పేదాన్ని.
వాడు తీసుకెళ్తే నేను కూరగాయలు తీసుకెళ్ళని చెబుతాడు కదా.
ఏమో నాకేం తెలుసు,
ఇప్పుడేగా మా ఇల్లు వచ్చింది, ఏమన్నారు నిన్న మొన్న అయితే అనుకోవచ్చు.
మరి నేను ఎలా తీసుకుంటా అంటారా?
అదే నువ్వెందుకు తెలుసుకోండి, మాకెందుకు?
నేనైతే కాదు, నేనైతే కాదు.
కాదు కాదు, ఆహా, అప్లై తీసుకుందా, అప్లై కొనుక్కోవాలిగా.
అయ్యి
బింగో ప్యాకెట్లు చాక్లెట్ కొనుక్కుందాం, కేకులు ఇష్టం కదా, అందుకని నలుగురు తీసుకున్నాను.
బింగో ప్యాకెట్లు, కేకులు, చాక్లెట్లా ఇప్పుడు కొన్నాం చూసావా?
అది కొన్నాం అది, అందుకని అడుగు.
బింగో ప్యాకెట్ అంటే ఓకే, కేకు చాక్లెట్లు ఎప్పుడు అది తెస్తే తిన్నాను, కొనుక్కోలే.
కేక్ ఎప్పుడు తినలేదు నేను తెస్తే.
వాడు మాట్లాడుతున్నావు ఏంది నువ్వు తీసుకున్నావు?
నేనేమన్నా అవును మరి నేను అవును నన్ను అడుగు. నాకేం పని? నాకేం పని? నేను నిన్ను అడిగాగా, నిన్ను అడిగాగా, ఎంత ఇస్తావు? నేను ఎంత ఇస్తా? పెట్టుకో పర్వాలేదు దానికి.
ఏ ఏ చెప్పు.
నువ్వు ఎప్పుడు నేను కాదు తీసింది అసలుకి. అక్కడే అడుగు, నన్ను కాదు.
తీరంట వాళ్ళ అబ్బాయిది లేదంట.
నువ్వే నన్ను అడుగు. నేను తీసానా?
అది పో అంట పో.
నేను తీసానా?
70 రూపాయల కంటే వెళ్ళిపో.
పోనా?
70 రూపాయల కంటే వెళ్ళిపో.
సరే నేను పోతున్నా.
ఏ ఏడికి వెళ్తున్నట్రా?
సో
ఏంట్రా?
పోతున్నా, పోతున్నా.
నీకు విషయం చెప్పనా?
నాకెందుకు?
నీకు విషయం చెప్పనా?
రా.
ఏంది? రావాలి. ఎందుకు 70 రూపాయల కోసం వెళ్ళమన్నా? మళ్ళీ ఎందుకు రమ్మన్నా?
నేను చెప్పు.
నీకు విషయం చెప్పనా? నీకు విషయం చెప్పనా?
నాకు తెలీదు. నాకు తెలీదు. నాకు తెలీదు ఏంటంటే
ఇదిగో, it is a prank on you. అది నా మీద ప్రాంక్ నీ మీద.
ఏంటంటే
నా చేసిన ప్రాంక్.
నాది నావే ప్రాంక్ చేశారా?
ప్రాంక్ చేశాడు అది. డబ్బులు నేను కూరగాయలు తీసుకెళ్ళా. ప్రాంక్ నీ మీద. నాకు వచ్చి చెప్పాడు డబ్బులు పర్సు చూపించి డబ్బులు అడుగుదాం వాళ్ళని అని నన్ను అడిగాడు.
నాకు డౌట్ వస్తుంది ఎందుకంటే నేను ఆయన అడుగుతాను లేదా ఆయన నన్ను అడుగుతాడు తీసావా అని చెప్పేస్తాను.
అది అది కూతురు ప్రాంక్ చేసింది.
అయ్యో సరే, మీ ముగ్గురు మీద ఏదో ప్రాంక్ ఖచ్చితంగా నేను మీకు తెలియకుండా చేస్తాను. నన్ను తిట్టినా సరే నేను చేస్తా.